ఆర్టీసీ బస్ స్టాండ్కి వెళ్తాము. ఆర్టీసీ బస్ స్టాండ్ డౌన్ అయిపోయి గాలివీడు సర్కిల్ నుంచి కంసాల వీధిలోంచి బయ- బయలుదేరి తానా దగ్గర బయటకు వస్తాము. తానా దగ్గర నుంచి బంగ్లాతో చేసినారు, వాళ్ళు తీసుకొస్తారు. నైట్ స్టూడెంట్స్ ఇస్తాము, తీసుకొని వాటర్ తీసుకొని వెళ్ళిపోతాం. ఓకే, ఇది నా చిన్న ప్రోగ్రామ్ అంటే అట్లే హాఫ్ అవర్ అన్న. ఓకే, నడకం కదా, వన్ హాఫ్ వన్ హాఫ్ KM వస్తుంది, వన్ హాఫ్ కేఎం వస్తుంది మొత్తం. వన్ హాఫ్ కూడా వచ్చి రాకనే.
గౌరవ ఎస్పీ గారు శ్రీ విద్యాసాగర్ నాయుడు ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు ట్రాఫిక్ సిఐ విశ్వనాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రోడ్డు భద్రత మాసంలో భాగంగా హ్యాకథాన్ అనేది నిర్వహించడం జరుగుతుంది. దీని ఉద్దేశం ఏమనగా ప్రజల్లో అవేర్నెస్ క్రియేట్ చేయాలన్న అవేర్నెస్ క్రియేట్ చేయాలన్న దాంట్లో భాగంగా ప్రజలకి ఖచ్చితంగా హెల్మెట్ ధరించాలా వాహనాలు నడిపేటప్పుడు, two wheelers. At the same time మద్యపానము అనేది తాగకుండా, మద్యం తాగకుండా వాళ్ళు వాహనాలు నడపాలా. తర్వాత చాలా ప్రికాషన్స్ తీసుకోవాలి డ్రైవింగ్ చేసేటప్పుడు, ఎందుకంటే చాలా రోడ్డు ప్రమాదాలు ఎక్కువ జరుగుతున్నాయి కాబట్టి దాంట్లో అవేర్నెస్ తీసుకురావాలనే ఉద్దేశంతో.
Road safety is life safety అని చెప్పేసి ఒక మోటోతో మనం మనం చేయడం జరుగుతూ ఉంది. ప్రజలందరికీ విజ్ఞ- విజ్ఞప్తి ఏమంటే, ఇప్పుడు చూసినా మేము ఎన్నిసార్లు చెప్తున్నా కూడా ఇంకా కొంతమంది తప్పులు చేస్తూనే ఉన్నారు. కేవలం శిక్షలు, ఫైన్లు వాడుతూనే కాకుండా సెల్ఫ్ డిసిప్లిన్ అనేది ప్రజల్లో ఉండాలా. నేను వెహికల్ ఇలా పోతే నా లైఫ్కి ఏంటి, లేకపోతే నా కుటుంబ పరిస్థితి, సభ్యుల పరిస్థితి ఏంటండి, నేను ఇలా రోడ్డు మీద అజాగ్రత్తగా వెళ్తే నా ఎదురుగా వచ్చే వాళ్ళ పరిస్థితి ఏందని ఒకసారి ఆలోచన చేసుకుని సెల్ఫ్ డిసిప్లిన్తో మీరు వే- మీ వెహికల్స్ టూ వీలర్ కావచ్చు, ఫోర్ వీలర్ కావచ్చు, ఆ, అలాగే నడిచిపోతున్నా కూడా మనం తీసుకోవాల్సిన ప్రికాషన్స్, పార్కింగ్ చేసేటప్పుడు కూడా మన వెహికల్స్ ఎవరికైనా అభ్యంతరకరంగా ఉన్నాయా, మనం ఇలా పార్క్ చేయడం వల్ల ఎవరికైనా ఇబ్బంది అని ఒకసారి ఆలోచించి మనము ఆ పార్క్ చేసిన వెహికల్ నడిపినా మనము ఎటువంటి ప్రికాషన్స్ తీసుకుంటే మా- బాగుంటుంది అనేది ఒకసారి ఆలోచించాలా. ఒకరు కూడా సెల్ఫ్ ప్రయాణించాలి, అందరూ సుఖంగా ఉండాలా, అందరూ క్షేమంగా ఉండాలనేది మా ముఖ్య ఉద్దేశము.
ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు వాటిల్లో ఫైన్ పన్నెండు వేల ఐదు వందలు ఫైన్ వేస్తున్నారు. అలాగే వన్ మంత్ జైలు కూడా వేస్తున్నారు. కాబట్టి అందరూ ట్రాఫిక్ రూల్స్ నిబంధనలు పాటించాలని కోరుకుంటూ, ఇంకొకటి, ప్రతి ఒక్కరికి లైసెన్స్ ఉండాలా, ఆర్సీ ఉండాలా, ముఖ్యంగా ఇన్సూరెన్స్ ఉండాలా. ఏమైనా యాక్సిడెంట్ అయినప్పుడు ఆర్సీ, ఇన్సూరెన్స్, లైసెన్స్ ఉంటేనే వాళ్ళకి ఇన్సూరెన్స్ కవరేజ్ వస్తుంది. అది గుర్తుపెట్టుకొని ప్రాణం ఒకసారి పోతే తిరిగి రాదు, ఆ కుటుంబానికి ఇబ్బంది అవుతుంది.